ఏపీలో రేషన్ పంపిణీకి సంబంధించి ఏదైతే ఏపీలో రేషన్ పంపిణీకి సంబంధించి కొంతవరకు అవకతవకలు అయితే జరిగినాయి కదా, వాటికి సంబంధించి ప్రభుత్వం కీలక అప్డేట్ ఇచ్చింది.
అంటే ఇలా పోయింది సొత్తులన్నీ బయటకు వచ్చి మరి ఇవన్నీ నీళ్ళు వచ్చేస్తాయి. ఇగో ఇవన్నీ పదవేసుకో,
మాజీ మంత్రి పేర్ని నాని భార్య గోడౌన్లో ఏకంగా ఏడు వేల ఐదు వందల బస్తాల రేషన్ బియ్యం మాయం కేసులో పోలీసులు పురోగతి సాధించారు.
సొత్తు ఉన్నాయి కదా.
ఈ కేసులో ఏ టూగా ఉన్న మానస తేజను మచిలీపట్నం పోలీసులు అరెస్ట్ చేశారు.
ఇది చెయ్యి, ఇగో చేసి
ఈ కేసులో మానస తేజ ఇచ్చిన వాంగ్మూలం చాలా కీలకం కానుందని పోలీసులు తెలిపారు. అతని వాంగ్మూలం ఆధారంగా మరికొంతమందిపై కేసులు అయితే నమోదైతే చేయబోతూ ఉన్నారనమాట.
మరి
సో మొత్తంగా చూసుకున్నట్టు ఇందులో పేర్ని నాని భార్య జయసుధ ఏ వన్గా ఉన్నారు. కాగా జయసుధ కుమారుడు మనకి కిట్టును కూడా విచారించేందుకు పోలీసులు ప్రయత్నిస్తున్నారు. వీరిద్దరు కూడా అజ్ఞాతంలో ఉండగా లుకౌట్ నోటీసులు జారీ చేశారు.
అయితే మంచిది, చేసుకోవాలి. ఇగో తెచ్చి చేస్తానంటే పని అవ్వదు.
ఈ కేసులో ఆమె ముందస్తు బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. జిల్లా కోర్టు రేపు తీర్పు అయితే ఇవ్వనుంది. ముఖ్యంగా రేషన్కి సంబంధించి ఎందుకంటే మనకి ఇంపార్టెంట్ అయింది, రేషన్ ఉచిత రేషన్ సంబంధించి తీసుకునే ప్రజలు అయితే అమ్మొద్దని చెప్పేసి చెప్తున్నారన్నమాట.
మరి ఇప్పుడు ఈ లోపల ఎక్కడ నీళ్ళు ఎలా పడతారు? నీళ్ళు వస్తాయా?
మేము ఇచ్చేది అయితే చాలా ముఖ్యమైన బియ్యం అయితే ఇస్తున్నామని, మార్కెట్లో సన్న బియ్యం కన్నా విలువైన బియ్యం అయితే ఇస్తున్నామని, సన్న బియ్యం పాలిష్ అయితే చేసి అయితే ఇస్తారు.
ఈ వస్తాయా ఏమన్నా?
ఇవైతే మేమైతే చక్కగా పాలిష్ చేయకుండా ప్రజలకు ఉపయోగపడే విధంగా ఇంకా దాంట్లోని మనకి మినరల్స్ అన్నీ కల్పిస్తున్నాం అని చెప్పేసి ఎవరు అమ్మొద్దని చెప్పేసి చెప్తున్నారన్నమాట.
చేతులు మళ్ళీ పదిహేను ఏళ్ళు పది అయితేనే మీకు మామూలు బాగుంటుంది. అప్పుడు చేతులు ఈ చిన్న దాన్ని అంటే దాన్ని ఇది పూర్తి లేదు.
అందుకే అలా అమ్మితే ప్రాబ్లం అయితే వస్తుంది. తొందరలోనే ఇలా అమ్మే దాని మీద కూడా ఎవరైతే అమ్ముతున్నారో వారి మీద యాక్షన్ తీసుకునేందుకు కూడా సిద్ధమవుతుంది ప్రభుత్వం. సో అందుకే వీడియో చేయడం జరిగింది. ration కార్డు వారికి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.